మొత్తం రోడ్ల మీద చెట్లు పడ్డాయి. ఇప్పటి వరకు నెట్ రాలేదు, ఇప్పుడు నెట్ వచ్చింది. లారీలు, కార్లు మొత్తం చెట్లు పడిపోయినాయి. ఇట్లుంది. అన్నలు జర జాగ్రత్తగా రారి రోడ్ల మీద. ఓ జేసీబీ వచ్చింది, ఇప్పుడే సాఫ్ చేస్తుంది. చూడు, రెండు చెట్లు పడ్డాయి, ఇంకా మొత్తం సాఫ్ సాఫ్ చేస్తారు. జర అన్నలు, డ్రైవర్ అన్నలు చూసుకుంటారు జాగ్రత్త జర. మొత్తం ఇంచుమించు ఒక 8 కిలోమీటర్ జామ్ అయింది, చూసుకుంటారండి. చూడు, మన బండ్లు ఆడున్నాయి. ఈ రకంగా చెట్లు ఇరిగినాయి. మొత్తం ఏడికాడికి ఊడిపోయినాయి చెట్లు. ఇట్లా ఇరిగిపోయినాయి.